హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఏంది చాలా రోజుల తర్వాత కనిపించాను అనుకుంటున్నారా? ఈ మధ్య ఒక 1 వీక్గా కొంచెం హెల్త్ బాగాలేదండి. అందుకని మా పాప ఒక 2-3 వీడియోలు చేయడం జరిగింది. మళ్ళా యథాప్రకారంగా నేను చెప్పడానికి వచ్చేసాను. దసరా నవరాత్రులు అందరూ చాలా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని పూజించారని చెప్పి భావిస్తున్నాను. ఈ దసరా 9 రోజులు అయిపోయిన తర్వాత తెల్లవారి మనం జరుపుకునేటువంటి పండుగే విజయదశమి అండి. ముందుగా మీకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఈ 9 రోజులు చాలా భక్తి శ్రద్ధలతో దీక్ష తీసుకొని పూజించేటువంటి వాళ్ళు ఈ మహర్నవమి రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని ఉద్వాసన చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక నియమంగా కలిసం పెట్టుకొని కానీ, ఒక దీక్ష తీసుకో, లేదు ఒక పటం పెట్టుకొని దీక్ష తీసుకొని చదివేటటువంటి వాళ్ళు కూడా ఒక నియమంగా చేసే వాళ్ళు, లేదా ఒక లలితా పటమో, లేదా ఒక లలితా అమ్మవారి పటం కానీ, లేదా ఒక పసుపుతో విగ్రహం అమ్మవారిని చేసుకొని కానీ, లేదా ఒక విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి 9 రోజులు నియమబద్ధంగా కుంకుమ పూజ అలా చేసుకున్నటువంటి వాళ్ళు ఈ మహర్నవమి రోజు 9 రోజులు నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసం చెప్పడం జరుగుతుంది. ఈ 9వ రోజునే మనము మహర్నవమిగా జరుపుకుంటాం. ఎందుకంటే మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మచేత వరాలు పొంది లోకకంటకుడుగా మారి ప్రజల్ని హింసిస్తూ, పైగా ఏ పురుషుడి చేత కూడా నేను మరణించకూడదు అని చెప్పి వరం కోరుకున్నాడు అనమాట. కాబట్టి దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క శక్తులన్నింటినీ కూడా ఒక శక్తి రూపంలో ప్రవేశపెట్టారు. ఆ శక్తి రూపాలే ఈ లలితా దుర్గాదేవి యొక్క 9 రూపాలు. అప్పుడు అమ్మవారు రోజుకొక రూపాన్ని ధరించి చివరికి 9వ రోజు రాత్రి ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడిని అమ్మవారు సంహరించడం జరుగుతుంది. దాంతో లోక పీడ, ఆ లోక కంటకుడైనటువంటి ఆ మహిషాసురుడి యొక్క పీడ విరగడైనందుకు ప్రజలందరూ ఆనందోత్సాహాలతోటి తెల్లవారి విజయదశమి పండుగని జరుపుకుంటూ ఉంటారనమాట. ఇది మన పురాణం ప్రకారం చెప్పినటువంటి కథ. అంటే దీని ఉద్దేశం ఏంటంటే చెడు మీద మంచి సాధించినటువంటి విషయం. రాక్షసుడు అంటే ఏం లేదండి, మనలో ఉండేటువంటి దీని యొక్క ఆధ్యాత్మిక తత్వం ఏంటంటే మనలో ఉండేటువంటి మనం కూడా ఏం నేర్చుకోవాలి, దీని యొక్క అంతరార్థం ఏంటంటే మనలో ఉండేటువంటి రాక్షస గుణాలని అంతమొందించుకొని మనం కూడా సత్వగుణాన్ని అంటే మంచి గుణాలని పెంపొందించుకోవాలి. అదే చెడు మీద మంచి సాధించేటువంటి విజయం అన్నమాట. ఇదే కదా అమ్మవారు చేసింది. ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజలందరినీ కూడా బాధిస్తూ, ఎందుకంటే ఆ రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళే విపరీతమైనటువంటి వరాలను కోరుకుంటారనమాట. మనం ఇంత ముందర కూడా చాలా కథలు చెప్పుకున్నాం. హిరణ్యకశిపుడు కానీ, హిరణ్యాక్షుడు కానీ, వీళ్ళందరూ కూడా ఎలాంటి వరాలను కోరుకున్నారో మనం ఇంత ముందర చెప్పుకున్నాం మన ఛానల్లో.
కథల్లో చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మహిషాసురుడు కూడా నేను పురుషుడి అంటే వాడికి స్త్రీ అంటే చులకన భావన అనమాట. స్త్రీ నన్ను పురుషుడే చంపలేకపోతే స్త్రీ నన్ను ఏం చేస్తుంది అనేటువంటి చులకన భావన. కాబట్టి బ్రహ్మ ద్వారా నేను పురుషుడి చేత మరణించకూడదు అనేటువంటి వరాన్ని కోరుకోవడం వల్ల అప్పుడు దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క శక్తులన్నింటినీ కూడా అమ్మవారిలో ప్రవేశపెట్టి అప్పుడు ఆ రాక్షసుడిని అమ్మవారు ఈ 9 రోజులు కూడా 9 అవతారాలు ఎత్తి 9వ రోజున రాత్రి సంహరించడం జరిగిందనమాట. అంటే ఎప్పుడైనా సరే చెడు మీద కొంచెం లేట్ అయినా సరే ఎప్పటికైనా ఏది విజయాన్ని సాధిస్తుందంటే మంచి అనేటువంటిదే విజయాన్ని సాధిస్తుంది అనమాట. ఇంకా ఈ 9 రోజులు దీక్ష తీసుకొని పూజ చేసినటువంటి వాళ్ళు మహర్నవమి రోజు పూజ అయిపోయిన తర్వాత మహర్నవమి రాత్రి ఉద్వాసం చెప్తారనమాట అమ్మవారికి. దేవాలయాల్లో కూడా చూడండి, పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా ఈ నవరాత్రులు పూజలు అయిన తర్వాత ఆ మహర్నవమి రోజు రాత్రి అమ్మవారికి అన్నం వండి కుంభం పోసి ఎర్రటన్నం పోసి గుమ్మడికాయలు దిష్టి దీపి కొట్టి తర్వాత అంతా పూజలు అయిన తర్వాత దేవాలయాన్ని అంతా కూడా మళ్ళీ శుభ్రం చేస్తారనమాట. మొత్తం దేవాలయం అంతా కూడా కడుగుతారు. ఈ 9 రోజులు అమ్మవారు దీక్ష వహించి ఉంటుంది కదా అతన్ని చంపడానికి, కాబట్టి వీళ్ళు కూడా దీక్ష తీసుకొని పూజలు చేస్తారు. కాబట్టి అమ్మవారు సంహరించింది కాబట్టి మహిషాసురుణ్ణి, ఆ పీడ అంతమైంది కాబట్టి దానికి ప్రతీకగా అమ్మవారిని శాంతింపజేయడానికి వీళ్ళందరూ శివాలయాల్లో ఎక్కడైతే దేవాలయాలు అమ్మవారి దేవాలయాల్లో కానీ ఎక్కడైతే సరే నవరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయో అక్కడంతా కూడా కుంభం పోసి గుమ్మడికాయలను దిష్టి తీసుకొట్టి ఆ తర్వాత దేవాలయాన్ని అంతా కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత యథాప్రకారంగా మళ్ళీ తెల్లవారి నుంచి అమ్మవారు యథారూపంలో ఆ దేవాలయంలో ఏ రూపంలో ఉంటే ఆ రూపంతో దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తుందన్నమాట. ఇది ఈ మహర్నవమికి సంబంధించినటువంటి విశేషాలు. విజయదశమి ఈ విధంగా జరుపుకుంటాం. విజయదశమి పండుగ ఎందుకు జరుపుకుంటామంటే మహర్నవమి రోజు ఆ రాక్షస పీడ విరగడైన దానికి గుర్తుగా తెల్లవారి ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో విజయాన్ని పొందాం కాబట్టి విజయదశమి పండుగని జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఈ విజయదశమి పండుగ రోజు మనం ఏ కార్యం తలపెట్టినా కూడా మనకు అన్నిట్లో కూడా విజయం లభిస్తుంది అని చెప్పి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్ముతారు. కాబట్టి ఆ రోజున కొత్తగా పిల్లలకి అక్షరాభ్యాసం చేసేటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఈ విజయదశమి రోజున అక్షరాభ్యాసం చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా ఏదైనా సరే కొత్త పని ప్రారంభించాలన్నా కూడా ఈ విజయదశమి రోజున ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ విజయదశమి రోజు ఇంకా దీనికి సంబంధించి మహాభారతంలో కూడా అండి మనకు ఒక కథ కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ధర్మరాజు శకుని చేత మాయాజూదంలో ఓడింపబడి పాండవులందరూ అరణ్యవాసం చేస్తారు కదా. ఆ 12 ఏళ్ళు అరణ్యవాసం అయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం వాళ్ళు అజ్ఞాతవాసం అని వాళ్ళు ఒప్పందం. ఆ అజ్ఞాతవాసానికి పోయేటప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ఆ జమ్మి చెట్టు మీద పెట్టి తర్వాత వాళ్ళు ఆ అజ్ఞాతవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత మళ్ళా వాళ్ళు ఉత్తర గోకర్ణ యుద్ధంలో అర్జునుడు తన యొక్క జమ్మి చెట్టు మీద ఉండేటువంటి ఆయుధాలను తీసి వాటికి పూజ చేసి ఆయుధాలను తీసుకొని ఆ యుద్ధంలో విజయాన్ని సాధించాడు. ఆ తర్వాత జరిగినటువంటి కురుక్షేత్ర సంగ్రామంలో కూడా పాండవులు విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఆ విజయదశమి రోజున ఏ పని తలపెట్టినా కూడా విజయం లభిస్తుంది. అంతేకాకుండా ఆ రోజు ఆయుధాలని కూడా మహర్నవమి రోజునే ఆయుధాలని కూడా పూజిస్తారు. మహర్నవమి రోజు, విజయదశమి రోజు కూడా కొంతమంది ఆయుధాలను పూజిస్తారు. ఎక్కువ మంది మహర్నవమి రోజు పూజిస్తారు, మళ్ళీ విజయదశమి రోజు కూడా ఆయుధాలని పూజించడం జరుగుతుంది. ఆయుధాలంటే మనం వాడే పనిముట్లు, మనం దేన్నైతే ఎక్కువగా ఉపయోగించి వాడుతూ ఉంటామో దాని ద్వారా మనకి లబ్ధి చేకూరుతుందో అలాంటి ఆయుధాలన్నింటినీ కూడా మనం పూజిస్తాం. దానివల్ల మనకి శ్రేయస్సు, సంపద, ఐశ్వర్యం ఇవన్నీ లభిస్తాయి. కాబట్టి అమ్మవారి దగ్గర పెట్టుకొని మనం ఈ ఆయుధ పూజను కూడా చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా విజయదశమి రోజు వాహనాలను, ఇప్పుడు ప్రతి ఒక్కరికి బండ్లు ఉంటాయి కదండి, కార్లు ఇలాంటివి, పెద్ద పెద్ద ఈ ఆఫీసులు వాళ్ళు, ఫ్యాక్టరీలు వాళ్ళు, వాళ్ళు వాడే పనిముట్లకి అన్నిటికీ కూడా వాళ్ళు ఈ ఆయుధ పూజని నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. విజయ అంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయానికి. ఇంకా ఒక పురాణం ప్రకారం ఏముందంటే, రావణుడిని సీతాదేవిని అపహరించిన రావణుడి మీద యుద్ధం చేసి రాముడు కూడా విజయాన్ని సాధించి తిరిగి వచ్చాడు ఈ విజయదశమి రోజే అని చెప్పి కొంతమంది విజయదశమి పండుగని దానికి ప్రతీకగా కూడా జరుపుకుంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ రామ్లీలా మైదానంలో ఈ ప్రదర్శనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే రావణుడి యొక్క 10 తలల బొమ్మను పెట్టి లాస్ట్లో రావణుడిని దహనం చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయాన్ని గుర్తుగా ఈ పండగని జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా మొత్తం మీద ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ దసరా పండుగ, ఈ నవరాత్రులు 10 రోజులు కూడా చాలా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఏ కథ చూసినా కూడా చెడు మీద అంటే రాక్షసుల మీద, రాక్షస ప్రవృత్తి మీద మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా ఈ పండగని జరుపుకుంటారనమాట. ఇంకా ఈ పండగ రోజు చెప్పారు ఇందాక అక్షరాభ్యాసం, మహర్నవమి రోజే ఇప్పుడు విద్యార్థులు అనుకోండి వాళ్ళ యొక్క పుస్తకాలు, పెన్నులు అలా పెట్టి పూజించుకుంటారు. ఇప్పుడైతే కంప్యూటర్లు కదండి, కంప్యూటర్లు పెట్టుకొని పూజించుకుంటారు. ఇంకా నాకేమనిపిస్తుంది అంటే ఈ ఒక్కరోజు సెల్ ఫోన్ అక్కడ పెట్టి మళ్ళీ తెల్లవారి పూజ అయ్యేదాకా సెల్ తీయకుండా, ఇప్పుడు ఎందుకంటే అందరూ సెల్లే కదండి వాడుతున్నారు, కాబట్టి ఒక రోజైనా దానికి పాప విరామం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి అట్లా మనం ఏ వస్తువులను అయితే వాడుతూ తమాషగా చెప్పాలి అంటే అది మీ ఇష్టం ఊరక, ఏ వస్తువులనైతే మనం ఉపయోగించి దాని ద్వారా లబ్ధి పొందుతామో ఆ వస్తువులన్నింటికి కూడా చక్కగా పూజ చేసుకుంటే మనకి విజయము, శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఇంకా ఈ విజయదశమి రోజున చెప్పాను కదా, మహర్నమి రోజు రాత్రే అంతా దేవాలయాలన్నీ కడిగి యథాప్రకారం తెల్లవారు అమ్మవారికి అభిషేకాలు చేసుకొని అమ్మవారు ఎక్కడ ఏ దేవాలయంలో ఎప్పుడు ఏ రూపంలో దర్శనమిస్తుందో అలాంటి నిజ రూపంలోనే భక్తులందరికీ కూడా దర్శనమిస్తుంది. అందరూ కూడా అమ్మవారిని యథాప్రకారంగా దర్శించుకొని వాళ్ళ భక్తి శ్రద్ధలతోటి ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ నవరాత్రులు దీక్ష చేసినటువంటి వాళ్ళు ఈ విజయదశమి రోజు ఒక బ్రాహ్మణ్ణి ముత్తైదుని పిలుచుకొని అది వాళ్ళ శక్తి కొద్దీ అండి భోజనం పెట్టుకొని ఉద్యాపనలాగా చేసుకుంటారనమాట. ఈ విధంగా విజయదశమి పండుగని చాలా ఆనందోత్సాహాలతో ఈ 10 రోజులు కూడా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటారు. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఏం చేస్తారంటే విజయదశమి రోజు 5 గంటలప్పుడు ఆ జమ్మి చెట్టును పూజిస్తారండి. విశేషంగా విజయదశమి పండుగ రోజున జమ్మి చెట్టును పూజిస్తారు. ఎందుకంటే నేను ఇందాకనే చెప్పాను మీకు, పాండవులు మహాభారతానికి సంబంధించి దీనికి ఒక కథ ఉంది. వాళ్ళు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్ళ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా జమ్మి చెట్టు మీద పెట్టి వెళ్ళారనమాట. ఆ జమ్మి చెట్టు మీద వెళ్ళినప్పుడు ఎవరికి కనపడవు ఆయుధాలు, వేరే వాళ్ళకి చూస్తే అక్కడ ఒక శవం మాదిరిగా కనపడతాయి. ఆ పాండవులకు వచ్చినప్పుడు మాత్రమే ఆయుధాలుగా కనపడతాయి. ఆ తర్వాత విరాట్ రాజు కొలువులో ఉన్నప్పుడు ఈ కౌరవులు విరాట్ రాజు మీదకి దండయాత్ర చేసినప్పుడు అప్పుడు అర్జునుడు అక్కడికి వచ్చి ఆయుధాలకు నమస్కరించి పూజ చేసి ఆయుధాలను తీసుకొని కౌరవుల మీద విజయాన్ని సాధిస్తాడు. కాబట్టి ఆ సాయంత్రం అంటే ఆ జమ్మి చెట్టును పూజిస్తే మనకు కూడా విజయం లభిస్తుంది. అంటే జమ్మి చెట్టు దేనికి ప్రతీక అంటే విజయానికి ప్రతీక. కాబట్టి ఆ విజయదశమి రోజు సాయంత్రం 5 గంటలకి జమ్మి చెట్టుకి షోడశోపచారాలతో పూజ చేసి పూజ అంతా అయిన తర్వాత వాళ్ళ యొక్క శక్తి కొద్దీ శమీ వృక్షానికి సంబంధించినటువంటి ఒక చిన్న మంత్రాన్ని, ఒక ప్రార్థనా శ్లోకాన్ని పఠిస్తారంటండి. అదేంది అంటే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనేటువంటి ఈ శమీ వృక్షానికి సంబంధించినటువంటి ప్రార్థనా శ్లోకాల్ని మీకు వీలైనన్ని సార్లు పఠించవచ్చు. చిన్నపిల్లల చేత కూడా మీరు ఈ కథని చెప్పి వాళ్ళ చేత కూడా పఠింపజేయండి. చిన్న శ్లోకమే కదండి ఇది శ్లోకము. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనేటువంటి ఈ చిన్న ప్రార్థనా శ్లోకాన్ని మీ పిల్లల చేత కూడా పఠింపచేయండి. ఆ తర్వాత సాయంత్రం అండి, నాకు తెలిసి మేము ఎల్లాయపాలెంలో శివాలయంలో కూడా చాలా బాగా చేసేవాళ్ళు నవరాత్రి ఉత్సవాలు. అమ్మవారు పాపం ఈ 9 రోజులు శ్రమపడి ఆ మహిషాసురుడి మీద యుద్ధం చేసి పోరాడి విజయాన్ని సాధిస్తుంది కదా. మనం కూడా చూడండి, ఏ పనైనా చేసి కష్టపడి బాగా అలసిపోయామనుకో, తర్వాత కొంచెం ఏమనుకుంటాం, మరి రిలాక్స్ అవుదాం అనుకుంటాం కదా. అందుకని అమ్మవారు విజయదశమి రోజు సాయంత్రం అమ్మవారు స్వామివారితో కలిసి పారువేట అనేటువంటి ఉత్సవాన్ని నిర్వహిస్తారండి. అక్కడికి వెళ్ళి సేద తీరుతుందన్నమాట, ఒక జలవిహారం లాగా చేస్తుందన్నమాట. అమ్మవారు స్వామి ఇద్దరు కలిసి అక్కడికి వెళ్తారు, అంటే వ్యాఖ్యాలకు వెళ్ళినట్టుగా. ఎందుకంటే అమ్మవారు అలసిపోతుంది కదా. కాబట్టి మనం కూడా అంతే కదా, ఏదైనా పని చేసినప్పుడు అబ్బా చాలా అలసిపోయాం, టైర్డ్ అయిపోయాం, అబ్బా రిలాక్స్ కావాలి, ఎక్కడికైనా ప్రశాంతమైన ప్లేస్కి వెళ్ళాలనుకుంటాం కదా. అదేవిధంగా అమ్మవారు కూడా ఆ మహిషాసురుడి మీద పాపం యుద్ధం చేసి కష్టపడి విజయాన్ని సాధించింది. కాబట్టి ఆ విజయదశమి రోజు మళ్ళీ యథాప్రకారంగా ఆమెకు అంతా అభిషేకాలు చేసి పూజలు చేసి యథారూపంలో దర్శనం ఇచ్చిన తర్వాత సాయంత్రం ఆమె తన యొక్క భర్తతో అయినటువంటి పరమేశ్వరుడితో కలిసి అట్లా వ్యాహ్యాలకు వెళ్ళి జలవిహారం చేసి ఆ రాత్రికి ఊరేగింపుగా గ్రామాల్లో అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఊరేగించడం జరుగుతుంది. అంటే ప్రజలందరికీ ఆమె స్వయంగా వచ్చి దర్శనమిస్తుందన్నమాట, ఊరేగింపు జరుగుతుందన్నమాట. ఈ విధంగా దసరా యొక్క 10 రోజుల ఉత్సవాలు ఈ విధంగా ముగుస్తాయండి. ఈ విధంగా దసరా పండుగని జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా దీని యొక్క అంతరార్థం ఏంటంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయానికి గుర్తుగా ఈ విజయదశమి పండగని జరుపుకుంటారు. కాబట్టి ఈ రోజున మీరు ఏదైనా సరే ఒక మంచి కార్యాన్ని ప్రారంభించండి. మీ పిల్లల చేత కానీ మీరు కానీ, ఇదిగో ఈ రోజు నుంచి నేను ఈ కార్యాన్ని ప్రారంభిస్తాను, అమ్మ తల్లి నువ్వు కూడా మాకు మేము చేసేటువంటి ఈ కార్యంలో విజయాన్ని ప్రసాదించు అని కనుక మనం అమ్మవారిని కోరుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహించి మనం చేసే పనిలో విజయం లభించేటట్లు చేస్తుందండి. ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.